మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది, ప్రతి వాళ్ళకి అవసరమైంది. ఇదే వ్యాధి నిరోధక శక్తి. దీన్ని ఎలా పెంచుకోవాలి, ఈ వ్యాధులు రాకుండా మన మనం ఎలా కాపాడుకోవాలి, ఇది తెలుసుకోబోతున్నాం. అసలు ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, యోగక్షేమో శరీర స్వభావిత పరికల్పిత స్వభావస్యతు సహాయం కర్తవ్యం విషగుత్తమై అంటుంది. అంటే ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, మనం ఈ వ్యాధుల బారిన పడకుండా, అలాగే అనేక రకాలు వ్యాధులకు సంబంధించినటువంటి అవి మన దా మన మీద దాడి చేయకుండా మనం మనం కాపాడుకోవటానికి మన శరీరానికి రక్షణ శక్తి అనేది అవసరం. దీన్నే వ్యాధి నిరోధక శక్తి అంటున్నాం. ఇలాంటి ఈ రక్షణ శక్తిని మనం ఆహారం ద్వారా, అలాగే విహారం ద్వారా, మెయిన్గా కొన్ని చక్కని సురక్షితమైన ఔషధాల ద్వారా, వీటి ద్వారా పెంచుకోవాలి. అంటే మనం మనం స్టిమ్యులేట్ చేసుకోవాలి, చైతన్యవంతం అవ్వాలి. అప్పుడు ఆ రోగాల నివారణ సాధ్యమవుతుంది, ఇంకా నియంత్రణ కూడా సాధ్యమవుతుంది. అంటే దీంతో క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఆరోగ్యవంతమైనటువంటి జీవనాన్ని మనం గడపగలుగుతాం సజావుగా. ఇంతకీ ఈ ఔషధాలు ఏమిటి? మెయిన్గా సురక్షితమైనటువంటి ఈ గృహ వైద్యాలను వరుసగా తెలుసుకుందాం. వీటిలో ముందుగా మనం చెప్పుకోవాల్సింది immunity ని అద్భుతంగా పెంచేటటువంటి సింపుల్ కాంబినేషన్. ఇదే ఉసిరి వలుపు అంటే పెచ్చుల పొడి, అలాగే తేనె. ఇలా మీరు సిద్ధం చేసుకోవాలి. ఎండిన ఉసిరి వలుపు అంటే ఏంటంటే, మామూలుగా మనం ఉసిరికాయ తీసుకొని సీజన్లో దొరికే సీజన్లో కత్తితోటి అవన్నీ కండభాగానంతా చెక్కి వాటి నీడలో ఆరబెట్టాలి. ఎండుతాయి కదా, వాటిని పొడి చేసుకోవాలి. లేదు మీ ఉసిరికాయ పెచ్చులని తెచ్చుకొని పొడి చేసుకోవచ్చు. ఎండిన ఉసిరికాయ పెచ్చులు ఆయుర్వేద మూలికల మంగళ దొరుకుతాయి. ఇలాగ ఎండిన ఉసిరి వలుపు తాలూకు ఆ దీన్ని పొడిని దీన్ని తగినంత నీళ్ళ కలిపి కొద్దిసేపు నానబెట్టాలి. తర్వాత మెత్తగా గుజ్జుగా నూరాలి. వీటిని శనగ్గింజలంత మాత్రలు చేసుకొని నీడలో ఆరబెట్టుకోవాలి, నిల్వ ఉంచుకోవాలి. ఉదయం సాయంత్రం పూటకి రెండు లేదా మూడు మాత్రలు చొప్పున అలాగే యాజిటీజ్కి కానీ తేనెతోటి ముంచి కానీ మింగుతూ ఉంటే immunity పెరుగుతుంది. ఎందుకంటే న్యాచురల్ ఫామ్లో దీంట్లో వైటమిన్ సి ఉంటుంది, ఇంకా అనేక అంశాలు ఉంటాయి. ఇంకొక మంచి ఫార్ములా మీరు సిద్ధం చేసుకోవాల్సింది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. వినడానికి ఇదేదో మీకు స్వీట్ లాగా అనిపిస్తుంది కదా, అదే ఆయుర్వేదం గొప్పతనం. అంటే ఈ ఆహార ఔషధాలన్నీ కూడా ఔషధాల్లో పనిచేస్తాయి, ఆహారాల్లో కూడా పనిచేస్తాయి. రోజు ఉదయం పరగడుపున ఒక ఐదు మిల్లీలీటర్ల చొప్పున పాలు, అంటే ఒక ఒక టీ స్పూన్ పాలు, అలాగే ఒక టీ స్పూన్ పెరుగు, ఒక టీ స్పూన్ తేనె, ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టీ స్పూన్ పంచదార కలిపి మీరు తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు. కిమ్మనకుండా తింటారు. అంటే టానిక్లు ఏదన్నా ఇద్దామన్నా లేకపోతే ఏదన్నా మెడిసిన్ ఇద్దామన్నా గొడవ గొడవగా చేస్తారు కదా, ఇది మాత్రం అడిగి పెట్టించుకొని మరీ తింటారు. ఇంకొక అద్భుతమైన వైద్యం మీరు సిద్ధం చేసుకోవాల్సింది తిప్పతీగ, బెల్లం, నెయ్యి, తేనె, ఇంకా పాలు. ఇంతే. తిప్పతీగని మీకు పొడి రూపంలో దొరుకుతుంది. లేకపోతే తిప్పతీగని తెచ్చుకొని నీడలో ఆరబెట్టి ఆ తర్వాత మెత్తగా దంచి వస్త్రకాళితం పడితే దానికి మీకు మెత్తటి పొడి అవుతుంది. ఈ తిప్పతీగ పొడి నూట యాభై గ్రాములు, అలాగే బెల్లం యాభై గ్రాములు, నెయ్యి యాభై గ్రాములు, తేనె వంద మిల్లీలీటర్లు లేదా వంద గ్రాములు కలిపి మెత్తగా నూరి ఉదయం సాయంత్రం పూటకి ఐదు గ్రాముల చొప్పున నోట్లో పెట్టుకొని చప్పరిచ్చి మింగేయాలి. తర్వాత వంద మిల్లీలీటర్లు కాచిన పాలు తాగుతూ ఉండాలి, అంటే దాదాపుగా ఒక చిన్న కప్పు. ఇంకొక మంచి వైద్యం immunity ని పెంచేది మీరు రెడీ చేసుకోవాల్సింది ఆలివ్ ఆయిల్, నిమ్మరసం, ఇంకా తేనె. అంతే. ఒక గిన్నెలో, ఒక పాత్రలో యాభై మిల్లీలీటర్లు ఆలివ్ ఆయిల్ తీసుకోండి. వంద గ్రాములు అంటే వంద మిల్లీలీటర్లు నిమ్మరసం కలపండి. రెండు వందల గ్రాములు తేనె కలపండి. వీటన్నిటిని కలిపేసేసి నిల్వ ఉంచుకోండి. రోజు ఉదయం దీన్ని ఒక ఫైవ్ ఎంఎల్ అంటే ఒక టీ స్పూను నోట్లో పెట్టుకొని చప్పరిచి మింగేస్తూ ఉండాలి. దీంతో immunity పెరుగుతుంది. ఇదేది లేదనుకోండి, ఒక అద్భుతమైన కాంబినేషన్ ఉంది. సింపుల్ రెండే రెండు పదార్థాలు ఇవే, బెల్లం ఇంకా తులసి. ఒక భాగం బెల్లం కానీ patika bellam కానీ, patika bellam అయితే పొడి చేసుకోండి, బెల్లం అయితే బెల్లం తురుము ఒక భాగం. నాలుగు భాగాలు తులసి రసంలో కలిపి చిన్న మంట మీద తీగ పాకం వచ్చే వరకు మరిగించాలి. మీకు ఒక లేహ్యంలాగా అవుతుంది. దించి చల్లార్చి నిల్వ ఉంచుకొని రోజు ఒకటి లేదా రెండు సార్లు పూటకి ఐదు నుంచి పది మిల్లీలీటర్లు ఈ ఔషధాన్ని మీరు నేరుగా తీసుకోవచ్చు, లేదు యాభై మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళ కలిపి తీసుకోవచ్చు. దీంతో immunity పెరుగుతుంది. ఇంకొక మంచి వైద్యం మీరు రెడీ చేసుకోవాల్సింది ఉసిరి రసం, patika bellam, ఇంకా తేనె. ఇలా రెడీ చేసుకోండి. ఒక పరిశుభ్రమైనటువంటి గాజు సీసాలో రెండు వందల యాభై మిల్లీలీటర్ల ఉసిరి రసం. ఉసిరి రసం ఎలా తయారు చేస్తారు? కండభాగాన్ని చెక్కి గ్రైండర్లో వేసి గుజ్జు వస్తుంది, దాన్ని పిండితే రసం వస్తుంది. రెండు వందల యాభై మిల్లీలీటర్లు అంటే పావు లీటర్ ఉసిరి రసం. అలాగే నూట ఇరవై ఐదు గ్రాముల patika bellam పొడి, నూట ఇరవై ఐదు గ్రాముల తేనె కలిపి కానీ, లేదా ఒక కప్పు ఉసిరి రసానికి అరకప్పు patika bellam పొడి, అరకప్పు తేనె కలిపి కానీ నెల రోజుల పాటు దీన్ని కొద్దిసేపు ఎండలో పెట్టి ఆ తర్వాత దీన్ని నిల్వ చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం సిద్ధమవుతుంది. రోజు రెండు పూట్ల ఉదయం సాయంత్రం కూడా పూటకి టెన్ ఎంఎల్ అంటే రెండు టీ స్పూన్ల ఔషధాన్ని సమంగా నీళ్లు కలిపి తాగుతూ ఉంటే immunity పెరుగుతుంది. ఇంకొక వైద్యం మీరు రెడీ చేసుకోవాల్సింది పంచదార, సుగంధి పాల, జీలకర్ర, అశ్వగంధ, అలాగే ఎండు ద్రాక్ష, తేనె, నెయ్యి, ఇంకా యాలకుల పొడి, యాలకుల గింజల పొడి అయితే మంచిది. కిలో పంచదార సిద్ధం చేసుకోండి. దీనికి తగినన్ని నీళ్లు పోసి తేనె పాకం పట్టాలి. అంటే ఏంటంటే మనం ఇట్లా ఎత్తితే తీగలాగా ఉండాలి, తేనె పాకం అంటాం. అంటే పంచదారకి నీటి కలిపేసేసి దాదాపు తేనెలాగా మారేంత వరకు పా మరిగించాలి. ఇప్పుడు సుగంధపాల చూర్ణం, అలాగే జీలకర్ర వేయించి చేసినటువంటి చూర్ణం, అశ్వగంధ చూర్ణం, ఎండు ద్రాక్ష ఒక్కొక్కటి నూట ఇరవై ఐదు గ్రాములు తీసుకొని అన్నింటినీ మిక్సీలో వేసి బాగా కలిపి మీరు ఔషధాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పంచదార పాకం లేహ్యంలా తయారు చేసుకున్నారే, ఈ తయారు చేసుకున్నటువంటి ఈ పొడిని అంటే ఈ ఔషధాన్ని ఆ లేహ్యం లాంటి దానికి కలిపేసేసి రెండు వందల యాభై మిల్లీలీటర్ల తేనె, వంద మిల్లీలీటర్ల నెయ్యి, ఇరవై గ్రాముల యాలకుల పొడి కలిపి చల్లార్చి నిల్వ చేసుకోవాలి. రోజు రెండు పూట్ల కూడా పూటకి ఐదు నుంచి పది గ్రాములు ఈ ఔషధాన్ని సప్పరించి వంద మిల్లీలీటర్లు కాచి చల్లార్చినటువంటి ఈ పాలను తాగుతూ ఉండాలి. దీంతో immunity పెరుగుతుంది. ఇక దీనికి ఇలాగే ఉంటే అప్పుడు దీనికి సంబంధించి చక్కటి ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి, వీటిని కూడా వాడుకోవచ్చు వైద్య సలహాతో. ఉదాహరణకు ప్రవాళ పంచామృతం రెండు పూట్ల పూటకి వంద నుంచి రెండు వందల యాభై మిల్లీగ్రాముల ఔషధాన్ని దీన్ని ఒక అర టీ స్పూన్ తేనెతో కలిపి తీసుకుంటూ ఉండాలి. అలాగే అశ్వగంధ చూర్ణం కానీ లేదా త్రిఫల చూర్ణం కానీ రెండు పూట్ల పూటకి ఒకటి నుంచి రెండు గ్రాముల ఈ ఔషధాన్ని యాభై మిల్లీలీటర్ల నీళ్ళకి కలిపి కానీ లేదా కాచిన పాలకు కానీ కలిపి తీసుకుంటూ ఉండాలి. అలాగే మంచి ఫేమస్ మెడిసిన్ చ్యవన్ప్రాస్, ఇది కూడా immunity ని పెంచుతుంది. రెండు పూట్ల పూటకి ఐదు నుంచి పది గ్రాముల ఈ ఔషధాన్ని నోట్లో పెట్టుకొని చప్పరిచ్చి వంద మిల్లీలీటర్ల కాచిన పాలు తాగుతూ ఉండాలి. అలాగే ఇంకొక ఫేమస్ మెడిసిన్ అశ్వగంధ లేహ్యం, రెండు వందల గ్రాముల అశ్వగంధ లేహ్యంలో నాలుగు గ్రాముల పూర్ణచంద్రోదయం అని దీన్ని, ఇది రాజౌషధం, దీన్ని కలిపి మళ్ళీ నిల్వ ఉంచుకోవాలి. ఉదయం సాయంత్రం పూటకు ఒక ఐదు గ్రాముల ఈ ఔషధాన్ని నోట్లో పెట్టుకొని చప్పరిచ్చి వంద మిల్లీలీటర్ల కాచిన పాలు తాగుతూ ఉండాలి. ఇక మరొక మనం చెప్పుకోబోయే వాటిలో ఏదైనా మీరు వాడుకోవచ్చు. అమృతారిష్టం, అశ్వగంధారిష్టం, ద్రాక్షారిష్టం, అభయారిష్టం కరక్కాయ నుంచి తయారవుతుంది. వీటిలో ఏదైనా కానీ రెండు పూట్ల పూటకి టెన్ టు ట్వంటీ ఎంఎల్ అంటే రెండు టీ స్పూన్ల నుంచి నాలుగు టీ స్పూన్ల ఈ మందుని సమంగా నీళ్లు కలిపి తీసుకుంటూ ఉంటే ఈ immunity పెరుగుతుంది. అయినప్పటికీ మీకు ఆ immunity తక్కువగా ఉండి ఎంత ప్రయత్నం చేసినా పెరుగు పెరగకుండా ఉంటే అప్పుడు మిమ్మల్ని వ్యక్తిగతంగా పరీక్ష చేసి దానికి ఆ కోమార్బిడిటీస్ ఏమైనా ఉన్నాయా, ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా అని చూసి వాటిని కూడా సమాంతరంగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా మీ ఈ immunity ని పెంచుకోవచ్చు ఈ చక్కటి గృహ వైద్యంతో, అలాగే ఈ ఆయుర్వేద ఔషధాలతో. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.